భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం చుంచుపల్లి మండలం vidhyanagar grama panchyathi పరిధిలోని రామ్నగర్ రెండవ వీధిలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గ్రామంలోని సైడ్ కాలువలు గతంలో ఎప్పుడో నిర్మించినవి కావడంతో వాటి గుండా ప్రవహిస్తున్న వర్షపు నీరు రోడ్లపై నుండి ప్రవహించి ఇండ్లలోకి వస్తున్నాయని సంబంధిత vidhyanagar గ్రామ పంచాయతీ కార్యదర్శికి పలుమార్లు ఫిర్యాదు చేసినా ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదని, పంచాయతీ నిధుల నుండి రామ్నగర్లోని సైడ్ డ్రైనేజీల నిర్మాణం పనులు తక్షణమే ప్రారంభించాలని రామ్నగర్ కాలనీవాసులు ఎల్బీవీఎం రత్నాకర్ సంబంధిత vidhyanagar గ్రామ పంచాయతీ అధికారులను కోరారు.
ముందుగా N six channel వారికి ఈ సమస్యను లేవనెత్తినందుకు గాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది చుంచుపల్లి మండలం vidhyanagar colony gram panchyathi Ramnagar ఏరియాలో రెండవ వీధి. ఈ రెండవ వీధిలో వర్షం రాగానే ఈ కాలువలు పొంగడం, ఇంటిలోకి నీళ్లు రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఇవాళ మీరు ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఏంటి సార్ ఈ దుస్థితి అంటే, ఈ నీళ్లు వచ్చేసి మనకి స్టేడియం గ్రౌండ్ స్టేడియం గ్రౌండ్ నుండి వచ్చే వాటరు, అది మనకి చర్చి ముందు చర్చిలో ఉన్న వాటర్తో కలిసి అటు నుండి ఉమెన్స్ మన సింగరేణి సింగరేణి స్కూల్ వెనుక ఉన్నటువంటి కాలువలో కలుస్తుంది. అక్కడ నుండి ఈ మనకి కరెంట్ ఆఫీస్ దగ్గర నుండి, కరెంట్ ఆఫీస్ అంటే మనకి జిల్లా పరిషత్ కాంప్లెక్స్ ఉండేది గతంలో, అక్కడున్న కాలువలో కలిసి అంత భారీ వాటర్ వచ్చేసి ఈ చిన్న కాలువలో పడుతుంది. ఆ చిన్న కాలువలో సరిపోక ఈ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత రోడ్డు మీద నుండి ఇంటికి వచ్చే పరిస్థితి ఉన్నది. దీని గతంలో కూడా vidhyanagar colony గ్రామ పంచాయతీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. వాళ్ళు అక్కడ నుండి వచ్చేటువంటి వాటర్ని, వర్షం వచ్చినప్పుడు వచ్చే వాటర్ని దారి మళ్ళిస్తామని చెప్పడం జరిగింది. ఇంతవరకు అటువంటి చర్యలు ఏం లేవు. కరెంట్ ఆఫీస్ దగ్గర కానీ అక్కడ సింగరేణి స్కూల్ వెనక కానీ దాన్ని దారి మళ్ళిస్తే ఆ నీళ్లు వచ్చేసి ఆ జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి కాలువ నుండి డైరెక్ట్గా వెళ్ళి ఆ గోధుమ వాగు కలిసేటువంటి, అంటే చింతల చెరువు అలుగు వచ్చే వాటర్లో కలిసి అది గోధుమ వాగుకి వెళ్ళాల్సినటువంటి వాటరు, కానీ అంటే రామవరం వాగుకి వెళ్ళాల్సినటువంటి వాటరు. కానీ అటువంటి చర్యలు ఏమి ఇంతవరకు జరగలేదు. గత నాలుగు ఐదు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఇక్కడ ఇల్లులు మునుగుతూ ఉండేవి. గతంలో మళ్ళీ కొత్త కాలువ వేయడం వల్ల అన్ని ఇళ్లకు కొంత వాటర్ ఆగి రెండు మూడు ఇళ్ళు మాత్రం ప్రతి సంవత్సరం మోకాళ్ళ లోతు కానీ అడుగుల లోతు కానీ వాటర్ వస్తూ ఉన్నది. ఈ సమస్య మరి ఎప్పటికీ పరిష్కరిస్తారో, ఇవన్నీ గ్రామ పంచాయతీ పనులు ఇవన్నీ.
ఎమ్మెల్యే గారు లేకపోతే ఇంకొకళ్ళు వచ్చి పరిష్కరించేది కాదు. ఇది gram panchyathi పరిధిలో ఇది వాళ్ళకి నిధులు ఉంటాయి. gram panchyathi వాళ్ళు యుద్ధ ప్రాతిపదికలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఇళ్లలోకి నీళ్ళు వచ్చిన మరి మేము గతంలో ఎన్నోసార్లు విన్నవించినప్పటికీ వారు ఎటువంటి చర్యను తీసుకోకపోవడం చాలా బాధాకరం. దీన్ని వారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు వచ్చి వీక్షించడమే తప్ప మేము మరుస్తాం, దీన్ని దీని దారి మళ్లించి ఆ కాలువలో డైవర్షన్ చేస్తామండమే కానీ ఇంతవరకు అటువంటి చర్యను చేపట్టలేదు. కాబట్టి ఈ సందర్భంలో మేము ఎన్ సిక్స్ వారికి విన్నవించుకోగా వారు ఈ సందర్భంలో వచ్చి తీసుకోవడం జరిగింది ఈ వీడియోని. ఇంకా ఎక్కువ వాటర్ వస్తాయి కాబట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి vidhyanagar కాలనీ gram panchyathi వారికి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఎన్ సిక్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.